ఏరా అబ్బాయి, ఎట్టుండవు? బాగున్నావా? బాగున్నాను బాబాయ్, నువ్వు ఎలా ఉన్నావు? నాకేరా సూపర్గా ఉన్నా. సర్లే కానీ ఏంది గ్యాప్ ఇచ్చావు? ఇవ్వలేదు బాబాయ్, వచ్చింది కొంచెం పనులున్నాయి ఆఫీస్లో ఎక్కువగా, అందుకని చెప్పి చేయలేదన్నమాట. ఓరే ఓరే అట్నా, సర్లే ఏంది ఏదో గొట్టాల్లో ఉన్నాయి ఏంది? వీటిని మ్యాక్రోని లేదా పాస్తా అంటారు బాబాయ్. ఓరే ఓరే అవునా, ఆహా, ఎక్కడిది ఇంతకే? ఇది బేసిక్గా ఇటలీలో చేస్తారు ఎక్కువగా, ఆరిజిన్ అక్కడిదే అనమాట. సో మనమైతే ఈరోజు మన ఫ్లేవర్స్ వేసి మనకు నచ్చినట్టుగా చేసుకున్నాం. దీంట్లో ఏంటంటే Tomato Ketchup recipe కూడా ఉందన్నమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లో. చేసేద్దాం పదండి మరి. ఓకే రా బాయ్. ఓకే బాబాయ్, ముందుగా ఏ Ingredients కావాలని చెప్పేస్తాను చూసేసుకో. ముందుగా అయితే ఒక చిన్న సైజు అల్లం ముక్క చూస్తున్నావు కదా, ఈ మాదిరి ఉండాలన్నమాట అది. అదేవిధంగా ఆరేడు వెల్లుల్లి రెబ్బలు చూస్తున్నావు కదా, ఇట్లా ఉండాలి. తర్వాత ఒక నాలుగైదు టమాటాలు, పావు కిలో నుంచి ఒక మూడు వందల గ్రాముల వరకు ఉంటే చాలు. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ చక్కెర, ఒక టీ స్పూను ఉప్పు. ఇవన్నీ కాకుండా main ingredient pasta, elbow macaroni అంటారు దీన్ని, డీమార్ట్లో కూడా దొరుకుతుంది. అదేవిధంగా వెనిగర్, మీరు సింథటిక్ వెనిగర్ అనే కాదు ఏ వెనిగర్ అయినా తీసుకోవచ్చు. నాకైతే ఇది అవైలబిలిటీలో ఉంది. ఇవే కాకుండా ఇంకో రెండు కూడా ఉన్నాయి Ingredients, అవి చెప్ప మర్చిపోయాను, ఎక్కడైనా చూపిస్తాను చూసుకోండి. ముందైతే ఈ విధంగా టొమాటోని సహాన్ని కట్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే చాలు, ఎందుకంటే మనం తర్వాత పేస్ట్ చేసేస్తాము, మనం ఎట్లాగో ఉడికించుకుంటున్నాం కాబట్టి ఈ మాదిరి ఉన్నా చాలు అన్నమాట. ఫస్ట్ చూస్తున్నారు కదా, టొమాటోలు పెట్టేసాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. దాని తర్వాత చక్కెర, అదేవిధంగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఉప్పు చాలు. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ చక్కెర, మీకు ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. ఇందాక చెప్పడం మర్చిపోయాను చెప్పాను Ingredients అవే ఇవి. ఉల్లిపాయ ఒక రెండు చిన్న సైజువి, అదేవిధంగా ఎండుమిరపకాయ ఒకటి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నైంటీ ఎంఎల్ ఏంటి మందు కాదయో వెనిగర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికి చేసుకోవాలి మనం, బాగా ఉడికించుకోవాలన్నమాట. అది ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. కింద అడుగంటదు, అయినా కూడా ఒకసారి అటు ఇటు కదిలించుకుంటే బెటర్ అనమాట. ఈ విధంగా మనం ఉడికించేటప్పుడైతే టొమాటో మీద ఉన్న తొక్క ఈ విధంగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు, లేదనుకుంటే వదిలేయచ్చు, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. నేనైతే అలాగే పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఏం చక్కగా బాగా మగ్గిపోతూ ఉంది టొమాటో. ఇది ఎక్కడి వరకు ఉడికించాలంటే ఈ నీళ్ళు అంటే నీళ్ళు అంటే టొమాటోల నుంచి వచ్చాయి కదా అవి, అదేవిధంగా వెనిగర్, ఇవన్నీ కూడా ఆవిరైపోవాలి. అంతవరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు దాకా అయితే మన టొమాటోలు, వెల్లుల్లి, ఉల్లిపాయ అన్నీ కూడా బాగా మెత్తంగా మగ్గిపోతాయి. మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా పేస్ట్ వచ్చేస్తాయి అన్నమాట నీట్గా. అదనమాట సంగతి. చూస్తున్నారు కదా, మనకైతే నీళ్ళు మొత్తం ఆవిరైపోయాయి. ఈ విధంగా ఉండాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది నేనైతే స్పూన్తోనే నలిపేసాను. నలిపేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. అన్ని ఫ్లేవర్స్ వస్తూ ఉంటాయి కానీ నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఏది కూడా మనకు తగలదు పంటికి, ఆ విధంగా ఉండాలి. ఓకే, పాస్తా కెచప్ అయితే రెడీ అయిపోయింది మనకి. నెక్స్ట్ మనం అయితే పాస్తా రెడీ చేసుకుంటున్నాము. ఒక బౌల్లో వాటర్ని బాగా మరిగించేసాం. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పాస్తా అయితే వేసుకున్నాం అన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న అయితే ఎల్బో మ్యాక్రోని. మీరు ఇదే కాదు స్పెగటీ తీసుకోవచ్చు, నూడిల్స్ తీసుకోవచ్చు, లేదంటే మనం ఏదంటాం కదా ఎల్బో మ్యాక్రోని కాకుండా పెన్నే పాస్తా అంటారు, కొంచెం పొడవుగా ఉంటాయి, అవైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన పాస్తా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నలిపితే మెత్తగా అయిపోవాలి, అదేవిధంగా టెక్స్చర్ అయితే బాగుండాలి. ఆ విధంగా మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మెయిన్ రెసిపీ ఎలా చేసుకోవాలంటే, ఫస్ట్ ఒక ప్యాన్లో ఇందాక నేను టొమాటోస్ వేసి బాగా మగ్గించుకున్నాను కదా, అదే కడాయిలో తీసుకుంటున్నాను అనమాట. కొంచెం నూనె పోసి అదేవిధంగా కొంచెం ఆనియన్స్, ఈ ఆనియన్స్ వేసుకొని అదేవిధంగా గార్లిక్ వేస్తాం మనం. నెక్స్ట్ ఈ ఆనియన్స్ గార్లిక్ అనేది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకైతే ఇష్టం కాబట్టి ఆ ఫ్లేవరు అందుకని వేసుకున్నాను. మీరు గార్లిక్లో బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు ఇక్కడ. అదేవిధంగా ఇప్పుడు కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆనియన్స్ గార్లిక్ ఇందాక మనం చేసుకున్నాం కదా టొమాటో కెచప్, అది వేసుకొని ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఏం లేదు, కొంచెం పచ్చివాసన ఏదైనా ఉంటే అలా అలా పోతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం వేసిన నూనె అయితే కొంచెం కొంచెంగా పైకి వస్తూ ఉంటుందండి. చూపిస్తాను చూడండి, అదిగోండి కొంచెం కొంచెంగా అక్కడక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా పైకి వస్తూ ఉంటుంది అనమాట. మీరేం మరీ ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా పెడుతున్నాం అంతే. ఏమన్నా పచ్చి వాసన ఎక్కడైనా ఉంటే, ఉండదు, ఉంటే మాత్రం పోవడానికి ఈ విధంగా మగ్గించుకుంటున్నాం అది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇందాక మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా పాస్తా, అదే ఎల్బో మ్యాక్రోని, దాన్ని అయితే ఈ విధంగా వేసుకొని డైరెక్ట్ కలిపేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. మీ దగ్గర అన్ని Ingredients ఉంటే అరగంటలో చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. అదేవిధంగా మనం ఫస్ట్లో చెప్పాం కదా కెచప్ రెసిపీ, అదైతే చాలా బాగుంటుంది. బయట తినే కెచప్స్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసుకోవచ్చు. అదండి సంగతి. మొత్తానికైతే మన పాస్తా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. దీనిపైన మీకు కావాలనుకుంటే చీజ్ వేసుకోవచ్చు, లేదు అంటే కొత్తిమీర పుదీనా వేసుకోవచ్చు. ఏ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ సింపుల్గానే ఇష్టం అనమాట. కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను నేను గార్నిషింగ్ కోసం. అదేవిధంగా ఉప్పు, కారం, కారం అయితే వేయలేదు మనం, ఎండుమిరపకాయ వేసాం. అవన్నీ మీకు కావాలనుకుంటే లాస్ట్లో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను నేను, కొంచెం లుక్ కోసం. యూట్యూబ్ వీడియో చూస్తున్నాం కదా, ఆ మాత్రం ఉండాలి, ఏమంటారు? అది సంగతి. చేసాము, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఇదే విధంగా చేసుకుని తినేసేయండి. ఉంటాం మరి, బాయ్ బాయ్.